అందరికీ నమస్కారం. వీక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నిన్న ఒక వీడియో చూశాను ఈరోజు మార్నింగ్. నిన్న ఎప్పుడో పెట్టినట్టున్నాడో ఈ mahasena rajesh అనే అతను. అతను ఏంటంటే, అతని ముఖ్య ఉద్దేశం, అతనికి తత్వం బోధపడింది ఫస్ట్. ఏంటి, కూటమి ప్రభుత్వం ఉన్నంతకాలం నన్ను ఎవడో పట్టించుకోడు, పవన్ కళ్యాణ్ ఇంకో 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి అంటున్నాడు, పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఇస్తాడు, ఈ 10 సంవత్సరాలు నాకేమీ ఎక్కడా ఏమీ పని అవ్వదు, ఈ పదవి రాదు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నంతకాలం నన్ను ఉండనివ్వడం. ఈ కూటమి విడిపోతే తెలుగుదేశం వాళ్ళు నన్ను ఆదరిస్తారు, లోకేష్ కానీ చంద్రబాబు కానీ. కాబట్టి ఇప్పుడు వాళ్ళు భజన చేస్తున్నాడు. అంటే జనరల్గా ఈ పవన్ కళ్యాణ్ గారిని స్తుతిస్తున్నాడు, ఆ జనసేన వాళ్ళని పొగుడుతున్నాడు. అట్లాగే మొన్న వైరం పెట్టుకుని గుడి విషయంలో, అంబేద్కర్ ఫోటో విషయంలో వైరం పెట్టుకున్న రఘురామకృష్ణరాజు గారు కూడా మొన్న ఏదో చిన్న ఇష్యూ జరిగింది అంతే అన్న విధంగా మళ్ళీ ఆయన్ని పిసుకుతున్నాడు. ఇట్లాగే జరుగుతుంది. జరుగుతుంటే నిన్న వీడియోలో ఏమంటాడంటే, నారా లోకేష్ని సీఎం చేయండి, లేకపోతే వెంటనే డిప్యూటీ సీఎం చేయండి. 2024 ఎన్నికలకు ముందు nara lokesh గారు చాలా కష్టపడ్డాడో, చాలా అవమానాలు పడ్డాడో, చాలా దాడులు ఎదుర్కొన్నాడో. nara lokesh కష్టపడటం వల్లే 134 సీట్లు వచ్చినాయి. ఇటువంటి వంకర మాటలు, తొంటరి మాటల వల్లే అతని జీవితం, అతనికి వచ్చిన ఆపర్చునిటీస్ అన్నీ పోతున్నాయి. చంద్రబాబు నాయుడే డైరెక్ట్గా బాలకృష్ణదే అన్స్టాపబుల్ ఏదో షో ఉంటే షోలో చెప్పాడు, మొత్తానికి గేమ్ చేంజర్ అయితే పవన్ కళ్యాణే అని. జనం అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ నానా పాటలు పడి బీజేపీతో ఒప్పందం చేసుకుని బీజేపీ వాళ్ళు ఒప్పించి ఈ కూటమి ఏర్పాటు చేసి ఈ తెలుగుదేశం కానీ బీజేపీ కానీ జనసేన కానీ ఓట్లు చేరకుండా, ప్రతిపక్షం ఓట్లు చేరకుండా ఏదో కింద మీద పడ్డారు, ఈవీఎంలు మోసం చేశారో ఏం చేశారో మొత్తానికి వాళ్ళు సీట్లు అయితే గెలిచారు, 164 ఎన్నో వచ్చినాయి. కానీ ఇతను అందరి గెలుపుకి ఇతను కాదు nara lokesh అన్న విధంగా కాకుండా తెలుగుదేశానికి 134 సీట్లు వచ్చాయంటే అది nara lokesh కష్టపడటం వల్ల వచ్చినాయి. అంత కష్టపడ్డవాడు ఎవడైనా ఉన్నాడా? మేము ఆయన అభిమానులుగా ఆయన 4వ లైన్లోనో 5వ లైన్లో అడ్డమైన వాళ్ళ పక్కన కూర్చోవటం మేము చూడలేకపోతున్నాం. అతను ఎమ్మెల్యేల సరసన కూర్చుంటాం ఏంటి? స్టేజ్ మీద పవన్ కళ్యాణ్ గారు స్థాయిలోనే కూర్చోవాలి. డిప్యూటీ సీఎం అయితే అతను కూడా స్టేజ్ ఎక్కిస్తారనే ఉద్దేశంతో ఇతను లంకెలు పెడతానికి, కూటమి విచ్ఛిన్నానికి బీజాలు వేస్తూ వాళ్ళు స్తుతిస్తున్నాడు. చిన్నపిల్లడికైనా తెలిసిపోద్ది ఇతని ప్లాన్ ఏంటో, ఇతని ప్రయారిటీ ఏంటో అవన్నీ. అసలు ఇతను చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే 10 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తాడో లేదో తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఒక కేంద్ర బిందువు అయ్యాడు, చంద్రబాబు నాయుడు ఒక కేంద్ర బిందువు.
పవన్ కళ్యాణ్ ఎట్లాగంటే జనసేన అధ్యక్షుడిగా అతని స్టేట్మెంట్లు అతను ఇస్తున్నాడు. తిరుపతి విషయంలో కానీ, తిరుపతి లడ్డు ఇష్యూలో కానీ, హిందుత్వ ఇష్యూలో కానీ అతను సొంత ప్రయాణం అతను చేస్తున్నాడు. అతను చంద్రబాబు చెప్పినట్టు కానీ, చంద్రబాబు స్టాండ్ని లేకపోతే కూటమి స్టాండ్ని అతను ఏమి తీసుకోవట్లా. అతను సొంత స్టాండ్ ప్రకారమే అతను వెళ్తున్నాడు. వెళ్ళొచ్చు, జనసేన అధ్యక్షుడిగా అతను వెళ్ళొచ్చు. డిప్యూటీ సీఎంగా అతను ప్రభుత్వాన్ని కూడా సపోర్ట్ చేస్తున్నాడు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడేమీ మాట్లాడట్లేదు. కానీ అతను ఒక సొంత ఏజెండా, అతను పాలిటిక్స్, అతని పార్టీ నిర్మాణం, అతను హిందుత్వ, లేకపోతే దానికి ముందే వెళ్ళి క్షమాపణ చెప్తాం, ప్రజల్లో సింపతి, ప్రజల్లో అభిమానం కూడగట్టుకుంటానికి అతని ప్రయత్నాలు అతను చేసుకుంటున్నాడు. రాజకీయంగా ఎదగాలనుకునే వ్యక్తి కాబట్టి అతని ప్రయత్నాలు అతను చేసుకుంటాడు. ఇప్పుడు లోకేష్ ముఖ్యమంత్రి అయితే పవన్ కళ్యాణ్ అక్కడ డిప్యూటీ సీఎంగా చేస్తాడా? జన సైనికులు ఒప్పుకుంటారా, లేకపోతే మిగతా వాళ్ళు ఒప్పుకుంటారా? అసలు చూడటానికి వినటానికి ఎంత ఎబ్బెట్టుగా ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక కేంద్ర బిందువుగా ఉండగా లోకేష్ని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ స్థానం ఇస్తే పవన్ కళ్యాణ్ ఊరుకుంటాడా? కూటమిలోంచి బయటకు వచ్చేస్తాడు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు రెండు చేతులు తల మీద పెట్టుకుని ఈ పవన్ కళ్యాణ్ ఏంట్రా బాబు వీడితో పెట్టుకున్నాం మనం, ఎప్పుడు ఏం స్టేట్మెంట్ ఇచ్చి ఎక్కడ ఏం కోపం ఉంచుతాడో, ఎప్పుడు నన్ను క్షమాపణ చెప్పమంటాడో, లేకపోతే ఇంకో ఏదైనా పెద్ద ఇన్సిడెంట్ జరిగితే నన్నే రిజైన్ చేయమంటాడేమో అన్న విధంగా అతనేమో కింద మీద పడుతున్నాడు. ఇతని పదవి కోసం కూటమిలో చిచ్చు పెడతానికి లోకేష్ని ఇప్పుడే డిప్యూటీ సీఎం చేయాలి, తర్వాత ఎలాగా లోకేషే వారసుడు కదా తెలుగుదేశం పార్టీకి ఏమో. చంద్రబాబు నాయుడు గారు వయసు రీత్యా ఆయన రిటైర్ అయితే లోకేష్ని సీఎం కింద ఎంతమంది ఒప్పుకుంటారో, సీనియర్లు ఎంతమంది ఒప్పుకోరో, తర్వాత ఏం జరుగుతుందో, బాలకృష్ణ పాత్ర ఏంటో, మిగతా వాళ్ళ పాత్రలు ఏంటనేది ఎవరికీ తెలియదు ఇప్పుడప్పుడే. అప్పుడు పవన్ కళ్యాణ్ ఏం స్టాండ్ తీసుకుంటారో అనేది కూడా ఎవరికీ తెలియదు. లోకేష్ ముఖ్యమంత్రి అయితే అతని దగ్గర ఇతను డిప్యూటీ సీఎం కింద చేస్తే అంతకంటే దరిద్రం, అంతకంటే నీచం, అంతకంటే అసహ్యకరమైన సన్నివేశం మనం చూసి ఉండం. కాబట్టి అది జరగని పని. ఇతను ఏంటంటే వయసు రీత్యా ఆరోగ్యవంతుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చాలా క్రమశిక్షణతో ఉంటాడు కాబట్టి ఆయన ఇంకా ఒక 10-15 సంవత్సరాలు యాక్టివ్గా ఉంటాడనే ఉద్దేశంతో 10 సంవత్సరాలైనా 15 సంవత్సరాలైనా చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్న విధంగా పవన్ కళ్యాణ్ మంచితనంగానో, ముఖస్థుతి కోసమో, ఏదైనా ప్లాన్ ప్రకారమో, రాజకీయ గేమో మొత్తానికి అతనైతే ఆ మాట అయితే అంటున్నాడు శాసనసభలో కానీ బయట కానీ. ఆ విధంగా అతను అంటూనే అతను తన సొంత ఏజెండా ప్రకారం తను నడుచుకుంటున్నాడు. హోమ్ మినిస్టర్ గారిని మొన్న అవసరమైతే ఆ పదవి నేనే తీసుకుంటాను అంటే మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకుంటూ ముఖ్యమంత్రి నిర్ణయమైనా సరే ఈయన చాలా డెలిబరేట్గా అవసరమైతే హోంమంత్రిని తీసుకుంటాను అన్న విధంగా ఈయన మాట్లాడాడు.
తిరుపతి ఈయన క్షమాపణ చెప్పొచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు. అట్లాగే అక్కడ ఈఓని, చైర్మన్ని వీళ్ళందరినీ కూడా క్షమాపణ చెప్పండి, జరిగింది తప్పు కదా, మీరు చెప్పకపోతే ఎట్లాగని చెప్పి వాళ్ళు కూడా డిమాండ్ చేశాడు. తర్వాత ముందు బిఆర్ నాయుడు ఎవరో చెప్తే చెప్పాలనే విధంగా ఆయన మాట్లాడినా తర్వాత ఆయన కూడా క్షమాపణ చెప్పాడు. ఆ సమస్య కొంతవరకు సర్దుమణిగింది. ఆ లడ్డు విషయం అయితే ఇంకా ఏమీ తేలలేదు. అట్లాగే ఈయన భవిష్యత్తులో ఇంకేమన్నా ఇంకా 4.5 సంవత్సరాల కాలం ఉంది. ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏ సందర్భంలో ఈయన ఏ విధంగా రియాక్ట్ అవుతాడో, ఇంకేమన్నా ఒకవేళ ఆవేశంలో నేను కూటమి నుంచి బయటకు వచ్చేస్తానంటాడో, కూటమి ఎప్పుడు విచ్ఛిన్నం అవుతుంది అనేది ఎవరికీ తెలియదు. కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ వల్లే కూటమి అధికారంలోకి వచ్చిందని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ భావిస్తుంటే ఒకే ఒక్కడు అన్న విధంగా నేను అధికార ప్రతినిధిని, నేను కార్యకర్తని, లోకేష్ని చూసి తెలుగుదేశంలో జాయిన్ అవ్వాం, మాలాంటి వాళ్ళు అందరికీ నచ్చట్లేదు, అతను ఎక్కడో 4వ వరుసలో 5వ వరుసలో అటువంటి వాళ్ళతో పాటు కూర్చుంటాం ఏంటి, అతను స్పెషల్గా ఉండాలి, అతను మెచ్యూర్ ఫంక్షన్కి వేస్తారు కదా కుర్చీ, పోనీ అటువంటి కుర్చీ వేయలేమో ఆయనకి. మరి ఇతని ఉద్దేశం ఏంటో తెలియదు, రెచ్చగొడతారు అనమాట. రెచ్చగొడితే వారు తెలియనంత అమాయకులేం కాదు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. అసలు ఈ rajesh mahasena ఆయన కూడా పెట్టి వీడియో వాళ్ళ దగ్గరికి వెళ్తుందో వెళ్తో కూడా మనకేం తెలియదు. కానీ ఇతను ఏంటంటే కొంతమంది యువతని, కొంతమంది వీరాభిమానుల్ని రెచ్చగొట్టి ఏదో విధంగా పబ్బం గడుపుకోవాలని ఒకటి. ఇంకోటి ఏంటంటే సమయం సందర్భం చూసుకుని ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ గారిని, జనసేనని, జనసేన కార్యకర్తల్ని అవమానపరిచేలాగా, కించపరిచేలాగా ఇతను మాట్లాడటం వల్ల వాళ్ళ వాళ్ళకి స్థానికంగా విభేదాలు వస్తాయి నియోజకవర్గ స్థాయిలో. సారీ, అప్పుడైనా సరే వీళ్ళు విడిపోతారని ఒక ప్లాన్ ప్రకారం ఇతను వీడియోలు చేసి పెడుతున్నాడు. ఇప్పుడే ముఖ్యమంత్రి చేసేయండి నారా లోకేష్ని, లేకపోతే కనీసం డిప్యూటీ సీఎం అన్నా చేయండి, మేము చూడలేకపోతున్నాం, మేము చూడలేకపోతున్నాం, మేము చూడలేకపోతున్నాం. నువ్వు చూడలేకపోతుంది అది కాదు, ఇప్పుడు ఒక కూటమిని నువ్వు చూడలేకపోతున్నావు, కూటమి ఎప్పుడు విడిపోద్దా అని చెప్పి చూస్తున్నావు. కాబట్టి ఇటువంటి స్టేట్మెంట్ల వల్ల అపకారమే తప్ప ఉపకారం ఏమి ఉండదు. ఇతనితో చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి తెలుగుదేశం పార్టీకే ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. రామోహన్ రావు, జై హింద్.